నమస్తే, welcome to iDream. Karthika మాసం మొదలైంది. అంటే అయ్యప్ప హరిహరసుతుడైన అయ్యప్ప స్వామి దర్శనానికి చాలామంది అయ్యప్ప మాల వేస్తున్నారు. కానీ ఆ మాలలో ఉన్న నియమాలేంటి, స్వామివారి అనుగ్రహం పొందాలంటే ఎలాంటి నియమాలు పాటించాలి, ముందు వాళ్ళు ఎలాంటి గురుస్వామి దగ్గర మాల వేయించుకోవాలి, మనకున్న చాలామందికి ఎన్నో సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలను నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ గురుస్వామి, తరతరాలుగా చంద్రమౌళి గురుస్వామి తనయుడు బ్రహ్మశ్రీ వెంకటేష్ చంద్రమౌళి గురుస్వామి గారు ఉన్నారు. స్వామివారిని అడిగి అసలు మాలధారణలో ఉన్న నియమాలేంటి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఆ హరిహర సుతుడు అనుగ్రహం కావాలంటే గురుస్వామి దగ్గర మాలధారణ చేసిన వాళ్ళు ఎలా ఉండాలి, అన్ని విషయాలు తెలుసుకుందాం. స్వామితో మాట్లాడదాం. స్వామియే శరణమయ్య.
శరణమయ్యప్ప.
మాలధారణ చేసిన తర్వాత ఇరుముడి కట్టుకొని యాత్ర ప్రారంభించిన స్వామివారు అసలు యాత్ర ఎక్కడి నుంచి మొదలవుతుంది, అసలు ఎలా ఆ యాత్రలో దర్శించదగ్గ పుణ్యక్షేత్రాలు ఏంటో తెలియజేయండి స్వామి.
అండ్ ఇప్పుడు ఈ ఇరుముడి కట్టుకుంటున్నారు కదా, అక్కడి నుంచి మనం ప్రారంభిద్దాం. ఇరుముడి కట్టుకునేటప్పుడు ఎవరెవరు వేయాలి బియ్యము, ఎవరెవరు నెయ్యి పోయాలి, ఎలా యాత్ర చేయాలి, ఎలా ముగించాలి, ఏమేమి చేయాలన్నాం కదా. ఆ ఇరుముడిలో ఏమంటే మీరు మంత్రం చెప్పి ఆ నెయ్యి నింపాలనేది శాస్త్రం. ఏమంటే మా అమ్మాయి మొక్కుకున్నది, మా నాన్న మొక్కుకున్నారు, వాళ్ళు మొక్కుకున్నారు అని ఎక్స్ట్రా కాయలు పోయడానికి లేదు. ఎందుకంటే వాళ్ళ దీక్ష ఉండి వాళ్ళే మొయ్యాలి. తర్వాత భిక్ష వేయి, భిక్ష వేయి, భిక్ష అని అందరి దగ్గర భిక్షలు తీసుకోకూడదు. వాళ్ళు మీరు మాల నెయ్యి వేసేసారా కళ్ళు మూసుకున్న వాళ్ళు ఎవరు వేస్తున్నారో తెలియదు, ఎవరు వేస్తున్నారో తెలియదు. దీనికోసమే ఈ భిక్ష వేయడం అనేది ఇక్కడ అయిపోయింది. మరి యాత్ర స్టార్ట్. ఇరుముడి ఎత్తి నెత్తి మీద పెట్టగానే 3 ప్రదక్షిణాలు చేయడం, కొబ్బరికాయ కొట్టడం. స్వామి మా తోటుగా ఉన్న వాళ్ళందరూ ఇరుముడి కట్టేలోపు నేను నా వ్యాపారానికో నా ఇంటికో వెళ్ళి రావచ్చా, నాకు కొంచెం టైం ఉంది. ఒక్కసారి అయిపోయిందంటే ఓవర్. యాత్రలో బియ్యం ఎందుకు వేస్తారో తెలుసా? ఇప్పుడు కదా అది. అప్పటి కాలంలో యాత్రకు వెళ్ళిన వాళ్ళు తిరిగి వస్తారో రారో అని చెప్పి బంధువులు అందరూ వచ్చి బియ్యం వేసేదే అది. ఆఖరి స్థానంలో ఆ దింపుడు గల్లో బియ్యం వేసేది. బంధం అయిపోయింది అక్కడ. అక్కడి నుంచి రామబాణంలాగా వదిలితే ఇరుముడి తీసుకొని స్వామి సన్నిధానం చెల్లేంత వరకు వ్యాపార ఉద్యోగ వ్యవహారాలు ఏవి లేవు. ఇప్పుడు ఫోన్లు, టెక్స్ట్లు, అన్ని వీడియోలు, సీసీ కెమెరాలు అన్నీ ఉన్నాయి. అప్పుడంతా ఏం లేదు, ఓన్లీ యాత్ర తప్ప ఏం లేదు. ఇరుముడి కట్టిన తర్వాత ఆ ఇరుముడి ప్రాణం, ఆ ప్రాణాన్ని వదిలేసి అక్కడి నుంచి కదలను కూడా కదలకూడదు. ఓకే స్వామి, ఇరుముడి ఎవరు ఎత్తి పెట్టాలి, ఎవరు దింపాలి, కొంచెం 3 సార్లు 5 సార్లు వెళ్ళిన వాళ్ళు వాళ్ళు సపోర్ట్ చేస్తే చేసుకోండి. మీరు ఎత్తకూడదు అని శాస్త్రం చెప్పలేదు. మీరు ఎత్తితే ఎట్లా పడితే ఎట్లా ఎత్తి తీసి పెట్టి దింపితే విరిగిపోతుంది అందులో ఉన్న నెయ్యి, అందులో ఉన్న సామగ్రిలని. ఒక కాషన్ కోసమే ఇది, అందుకని దోషం కాదు.
కాషన్ మాత్రమే ఇది. ఓకే, ఇక్కడ ఎలా చేయాలి యాత్ర తీసుకొని? ఇప్పుడంతా ఫ్లైట్ ఉంది, ట్రైన్ ఉంది, కారు ఉంది. మొదటి మజిలీ ఎక్కడంటే ఎరుమేలి. ఈ ఎరుమేలి అంటే ఏంటి? మొదటి మజిలీ అంటారు దీన్ని. ఎరుమేలి, ఎరుమై కొళ్ళి అంటారు దీన్ని. ఈ ఎరుమై కొళ్ళి అంటే మహిషి అనే రాక్షసుని సంహరించినటువంటి ఒక ప్రాంతం, అడవి, దాన్ని ఎరుమేలి అంటారు. ఆ ఎరుమేలిలో వెళ్ళి స్వామివారి యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ, మనమందరూ కూడా స్వామివారి సైనికులుగా వారి యొక్క దీనికి ఆ పూజలు ఎవరు చేసేవారంటే అప్పట్లో ట్రైబల్స్. స్వామివారికి ఇప్పటికీ కూడాను ఆ అడవి ప్రాంతంలో ఇప్పటికీ జరుగుతున్నాయి. ఆ ట్రైబల్స్ ద్వారానే పూజలన్నీ, ముఖ్యమైనటువంటి పూజలన్నీ జరుగుతున్నాయి. ఆ ట్రైబల్స్ లాగా మనం కూడా వేషం వేసుకొని కాటాల వేషధారియే శరణమయ్యప్ప, మనమందరం కూడా పూజల స్వామి తిందగతో అయ్యప్ప తిందగతో అంటుంటారు కదా. స్వామి తిందగతో అనేది కాలగర్భంలో ఈ వర్డ్గా మారింది. దాని ఒరిజినల్ అర్థం ఏమంటే స్వామి నిండే అగత్తువం, అయ్యప్ప నిండే అగత్వం. నేను నాట్యం ఆడేటప్పుడు నాలో ఉన్న నేను నువ్వు చంపు, నీలో ఉన్న నేను నేను చంపుతానని దాని అర్థం. స్వామి నిండే అగత్వం, నీలో ఉన్న నేను అని అహాన్ని నీ నాట్యం ఆడి చంపేస్తాను. అలా నాట్యం ఆడి స్నానం చేసి పెద్ద పాదం స్టార్ట్ అవుతుంది. 48 మైళ్ళు స్వామివారు వనయాత్రకు వెళ్ళి ఆ మహిషిని సంహరించినటువంటి ఆ యొక్క వనయాత్ర. ఆ వనయాత్రకు వెళ్ళిన తర్వాత అలా వెళుతూ ఉండగా ఫస్ట్ మజిలీ అయిన తర్వాత రెండవ మజిలీ పేరూర్ తోడు ఆ యొక్క నది వస్తుంది. ఆ నదిలో ఈ యొక్క పేళాలు అవన్నీ వేస్తే ఆ చేపలు కావాలి ఇంటికి తీసుకొని కాళై కట్టి ఆశ్రమం. ఆ శివుడు ఆ యొక్క మోహిని అవతారంలో ఉండగా వారిని ఇరువురికి మణికంఠుడు పుట్టే సమయంలో తన యొక్క నందిని అక్కడ కట్టి వేశారట శివుడు. అందుకని కాళై అంటే నంది, కాళై కట్టి అంటే కట్టడం, ఆశ్రమం, కాళై కట్టి ఆశ్రమం వస్తుంది. అక్కడి నుంచి అలుదా. ఇక్కడ చాలామంది పెద్ద పాదం చేసిన వాళ్ళకందరికీ కూడా చాలా నాలెడ్జ్ ఉంటుంది దీని గురించి. అలుదా నదిలో మునిగి రెండు రాళ్ళు తీసి పైన గుట్ట మీద వేస్తారంటారు. విన్నారు కదా, అవును కదా. మరి మన ఇంట్లోనే ఒక స్లాబ్ వేయాలంటే ఒక 2 టిప్పర్ల కంకర వస్తుంది, సిమెంట్ వస్తుంది, కంకర వేస్తారు. మరి అంత ఘోరకీకారణ్యంలో ఇన్ని కోట్ల మంది నడుస్తున్న మునిగిన ప్రతి ఒక్కరికి 2 రాళ్ళు ఎక్కడి నుంచి దొరుకుతుంది? ఏదో ఒక 10 నిమిషాలు దొరుకుతాయి, గంట సేపు దొరుకుతుంది. తర్వాత ఒక 50 మంది, 1 లక్ష మంది వెళ్ళిపోయారంటే రాళ్ళన్నీ అయిపోతుంది. అదే అక్కడ ఉన్న గొప్పతనం. ఈ రాళ్ళు ఎందుకు తీస్తారు, ఆ గుట్ట మీద ఎందుకు వేస్తారు? మహిషి అనే రాక్షసిని స్వామివారు సంహరిస్తున్నారట. ఆ మహిషికి ఉన్నటువంటి వరం ఏమంటే తన బొట్టు నెత్తురు కింద పడితే 1 లక్ష మహిషి మళ్ళీ తయారవుతుంది ఆ నెత్తురు బొట్టు ద్వారా. నెత్తురు కింద పట్టకుండా కొమ్ముతో తిప్పి కొట్టి విడిచి నొప్పి తగలకుండా లోపల ఉన్న మొక్కలని చూర చూర చేసే స్వామి కొట్టి చంపుతారనమాట. ఆ నొప్పి తట్టుకోలేకుండా అழுదాళ్, అழுదాలంటే ఏడ్చింది. ఆ మహిషి అనే రాక్షసి యొక్క కంటి బొట్టే అழுదన్నది.
గిరగిర గిరగిర కొట్టి అలా పైన వేస్తే మగిషి భూత శరీర ఉక్షేపకృతాయ నమః. ఆ మనిషి యొక్క భూత శరీరం ఉక్షేపమైందట. అంటే చనిపోయిన వాళ్ళ యొక్క శరీరం ఎలా ఉబ్బుతుందో అలా ఉబ్బిపోతుందట. వెంటనే మణికంఠుడు ఏమంటున్నారు, అరే నానా భక్తులారా దేవతలారా అందరూ ఆ నదిలో స్నానం చేసి రెండు రాళ్ళు తీసి వేయండి రా దాని మీద అని అనగానే అప్పుడే గురుస్వామి గారు బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు అప్పట్లో రాసినటువంటి పాట, అలుదా నదిలో మునిగి రెండు రాళ్లను చేతితో తీసి నిండు భక్తితో గుట్టపై ఉంచి, ఆ రాళ్ళు తీసి ఆ గుట్ట మీద వేయడం. కల్ ఇడుం కుండ్రు అంటే రాయి వేసే ఒక స్థలం. ఆ మగిషి అనే రాక్షసు మీద రాయి ఎంత వేస్తే అది పాతాళలోకం వెళ్ళిపోయింది. ప్రతి సంవత్సరం మనం రెండు రాళ్ళు తీస్తున్నాం, ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. మనం వేసే రాళ్ళంతా కోట్ల మంది వెళ్ళి నడుస్తున్నాం కదా, అదో పెద్ద గుట్ట అవ్వాలిగా, అవ్వట్లేదు. మనం వంగే వేస్తున్నాం, వేసిన రాయి ఎక్కడ పోతుందో తెలియదు, దొరికే రాయి ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. అదే అయ్యప్పలో ఉన్నటువంటి గొప్పతనం. ఇలా అళదామేడు ఎక్కి కల్లిడం కుండలో వెళ్ళి అళదా ఎరకం ఎక్కి పేరు ఆ యొక్క ఇంజిపారకోట కరీలాన్ తోడు అలా వచ్చేస్తుంది. ఆ నది ఒక చోట తెరుస్తుంది. ఆ ప్రాంతం అంతా కూడా నడిచి వెళ్ళి అక్కడి నుంచి కరిమల ఏట్రం, కరిమల ఎరక్కం, పెరియ ఆనవట్టం. పెరియ ఆనవట్టం అంటే పెద్ద పెద్ద ఏనుగులు అక్కడ వచ్చి ఉంటుంది, ఆ నీళ్ళు ఉంటుంది, పంబా నది తీరం కాబట్టి పెరియ ఆనవట్టం, చెరియ ఆనవట్టం. అది అయిన తర్వాత పంబా గణపతి, దక్షిణ భారత గంగా నది. మరి పంబా నది అంటే ఏంటండి అసలు? ఈ పంబా నది ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది యాత్రలో? ఏమండి ఇవన్నీ యాత్రలో ఒక మజిలీ గుర్తుపెట్టుకోండి. మీరు యాత్ర చేయాలంటే ఇవన్నీ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన సమయం. ఏమండి వీడియో ఏమో 20 నిమిషాలు 30 నిమిషాలు పోతుంటే మాకు ఓపిక జీవితంలో తెలుసుకోవాలంటే చూడండి, iDream వాడండి, పూజా iDream చూడండి, అన్నీ మీకు అన్నీ తెలిసిపోతుంది. ఇలా పంబా నదికి వచ్చేసాం. పంబా నదికి వచ్చిన తర్వాత అన్నీ అక్కడ ఇరుముళ్ళు, గురుస్వామి అన్ని ఇరుముళ్ళన్నీ అక్కడ పెడతారు. పోయి స్నానం చేస్తారంటే ఆ వనయాత్ర అంతా చేసి వచ్చిపోయి అలసిపోయి ఉంటాం, కళ్ళు ముళ్ళు కాళ్ళకు పోతే అసలు అలసిపోతుంది. ఎప్పుడైతే ఆ పంబా నదిలో స్నానం చేస్తామో కొన్ని లక్షల కోట్ల వనమూలికలతో వచ్చినటువంటి ముహిర్దవన్ మలై అనే ఒక కొండ నుంచి వచ్చి జాలువారినటువంటి ఆ పంబా నది స్నానం చేయకుండా ఫ్రెష్ ఆల్కలైన్ వాటర్ అండి అది. ఆల్కలైన్ వాటర్లో స్నానం చేయగానే ఒక కొత్త ఉత్తేజం వస్తుంది. ఆ నదిలో ఉమ్మడము, బాత్రూమ్ పోవడం, మలమూత్రం చేయడము, బట్టలు వేయడం తప్పు. ఎవరి మీద వేస్తున్నా తెలుసా? ఒకసారి చెప్తాను వినండి. ఈ పంబా నది ఎవరు? అయ్యప్ప ఎవరు? ఈ పంబా నదికి అయ్యప్ప స్వామికి ఉన్నటువంటి రిలేషన్ ఏంటి? అసలు ఎందుకు ఈ పంబా నది ఇక్కడ ఉంది అని అంటే, మోహిని అవతారంలో ఉన్నటువంటి శివుడు మోహిని ఎలా పరిగెడుతూ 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 ఒక చోట నిలబడ్డారట. మనం కూడా ఇప్పుడు ఈ షూటింగ్ చేస్తున్నాం, కొంచెం లైటింగ్స్ ఎక్కువైతే ఎలా మన శరీరంలో రసాయన మార్పిడి వచ్చి ఎలా చెమట వస్తుందో, మనం కొండ ఎక్కుతూ ఉన్నా కూడా ఆయాసంతో చెమట వస్తుంది. అలాగే శివ విష్ణువులకు కూడా చెమట వస్తుంది.
ఈ చెమట బిందు కింద పడకూడదని చెప్పేసి శివుని యొక్క అరిచేయి, మోహిని అవతారం నుండి మహావిష్ణువు యొక్క అరిచేయి పడగానే, ఆ ఇరువురి చెయ్యి ఇలా కలగానే, ఆ ఇరువురి యొక్క చెమట బిందువు ఇలా పడగానే మణికంఠుడు ఉద్భవిస్తాడంట. క్షిప్రప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం. స్వామి మణికంఠుడు ఉద్భవించాడు. ఆ ఇరువురి చెమట బిందులో ఒకే ఒక చిన్న మైన్ డ్రాప్ కింద పడగానే అది పంపా నదిగా మారింది. అయ్యప్ప స్వామి వారు పంపా నది వేరు వేరు కాదు, ఆ పంపా నది అందుకే దక్షిణ భారత గంగా నది అన్నారు. ఆ గంగా నదిలో స్నానం చేయడం, ఆ ప్రాంతంలో పిండ ప్రదానాలు జరుగుతుంటాయి. స్వామి మాల వేసుకుని పిండ ప్రదానం చేయొచ్చా? చేయాలి. మీరు సన్యాస దీక్ష కాదు తీసుకున్నది, బ్రహ్మచర్య దీక్ష. ఆ యొక్క దీక్ష తీసుకొని ఆ ప్రాంతంలో మీ పితృలకు అందరికీ కూడా పిండ ప్రదానం చేయండి, ఆనందపడతారు. అక్కడి నుంచి అయిన తర్వాత కన్నిమూల గణపతి, ఆ ఇరుముడి ఇప్పడం, 4 కొబ్బరికాయలు తీయడము, 3 కొబ్బరికాయలు తీయడము, ఒకటి కన్నిమూల గణపతి శబరిపీఠం సన్నిధానంలో కొడతారు. అక్కడి నుంచి అలా ముందుకెళ్తాం. అప్పాచి మేడు, ఆ వన్యమృగాలు అందరూ తిరుగుతుంటారు. అక్కడ బియ్యపు ఉండతో ఉండలు చేస్తారు, అవన్నీ వేస్తుంటారు. ఆ వన్యమృగాలంతా తర్వాత వచ్చి తినడానికి. అక్కడి నుంచి దాటిన తర్వాత నీలిమల ఏట్రం. ఆ పాట నుండే చెప్తున్నాం కదా గురుస్వామి రాసిన బట్లో, నీలిమల ఎత్తు శివబాలుడు దాటించే కాలమంతా మనకు శుభరక్షకుడు ఇతడే. అలా ఎక్కి శబరి పీఠం. శబరియా, ఈ శబరి ఎక్కడి నుంచి వచ్చిందండి? ఆమెమో రాముడు కాలంలో, ఈయన ఎక్కడి నుంచి వచ్చింది? అప్పుడు ఆ రాముడు దగ్గర ఆ శబరి ఎంగిలి పండు ఇంత ఇచ్చి చేసినప్పుడు, స్వామి నాకు జీవన్ముక్తి ఇవ్వండి అంటే నేను నీకు మోక్షం ఇస్తాను కానీ జీవన్ముక్తి ఇవ్వను, జీవన్ముక్తి ఇస్తాను కానీ మోక్షం ఇవ్వలేను, నా యొక్క అంశం వస్తుంది అప్పుడు నీకు మోక్షం ఇస్తారు అని. కానీ అప్పటి నుంచి ఆ శబరిమాత అక్కడ తపస్సు చేసింది కాబట్టి అది శబరి పీఠంగా అయింది. ఆ శబరి పీఠంలో ఒక కొబ్బరికాయ కొట్టి అక్కడి నుంచి ఇంకొక చిన్న మైలురాయి సరణ్ కుత్తి. మనం ఎరిమేలిలో పేట ఆడిన తర్వాత ఒక గుచ్చుకున్న కన్యస్వామిగా తెచ్చుంటారు చూసారా. ఎవరైతే కన్యస్వాములుగా ఉన్నవారో ఆ సరంగుత్తి ఎరిమేల నుంచి మోసుకొచ్చి ఆ సరంగుత్తిలో గుచ్చాలి. ఆ మకర సంక్రాంతి రోజు ఏనుగు రూపంలో స్వామివారే వచ్చి స్వయంగా వచ్చి ఎవరు కన్యస్వామి రాలేదో అప్పుడు నేను వివాహం చేసుకుంటానని మాళికాపురత్తమ్మకు మాట ఇచ్చారు. కాబట్టి ఈ కన్యస్వామిగా ఉన్న వాళ్ళందరూ అక్కడ సరంగుచ్చాలి. సరంగుత్తి అయిన తర్వాత భూలోక స్వర్గలోకం శబరిమలకి ఎంటర్ అయిపోతాం. శబరిమలకి ఎంటర్ అయిన తర్వాత కరుపస్వామి, కడత స్వామి, 18ాం బడి. ఆ యొక్క ఆతృత ఎలా ఉంటుందంటే ఆ క్యూలో గంటలు గంటలు నిలబడుతూ ఉండగా మనకు ఒక తీయటి గానం అక్కడ వినబడుతుంది. స్వామియే శరణమయ్యప్ప అయ్యలో శరణమయ్యప్ప. మాలను మెడవేసి నియమాలు పాటిస్తూ కొండలన్నీ దాటి దాటి అయ్యనే చూడాలి. అలా చూడడానికి అలా నిలబడుతూ ఉండగా 18వ పడికి వచ్చేసాం. ఆ కొబ్బరికాయ అక్కడ కొట్టాం. ఆ మెట్లు తాకగానే శరీరంలో ఒక పులకింత, ఆహా నా బాస్, నా స్వామి, నా లోకరక్షకుడిని చూడబోతున్నానని ఒక అనుభూతి. మెట్టు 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 18 మెట్టు, ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతుండగా ఒక అనుభూతి ఉంటుంది చూడండి. పులకించిపోతుంది శరీరం. ఆ ప్రకృతి ఎలా పులకించిపోతుందో ఆ 18వ పడి మీద ఇరుముడి పెట్టుకుని ఒక్కొక్క మెట్టు అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప. ఇంకా అక్కడ భార్య, భర్త, వ్యాపారం, ఉద్యోగం కావాలంటే ట్రై చేయండి, ఏమన్నా గుర్తుకొస్తుందేమో. అలా వెళ్ళిపోతాం. ఆ పైన ఫ్లైఓవర్ ఎక్కి దిగి స్వామిని చూస్తూ ఉండగా కళ్ళల్లో నీళ్ళు వస్తుంది, నోట్లో ఎంగిలి కారేది కూడా తెలియదు. ఆ దివ్యమంగళ తేజోమయమైనటువంటి రూపాన్ని చూసిన అయ్యా దర్శనం స్వామి అయ్యా దర్శనం, బంగారు కొండ పైన అయ్యా దర్శనం. ఆ దర్శనం చూస్తూ ఉండగా ఈలోపు అక్కడ పోలీస్ అయిపోయిన లాగి అవతల పడేస్తారు, పోయిక స్వామి అంకటని. అరే రే బయటికి వచ్చిన తర్వాత గణపతి అవన్నీ చూడగానే, అరే మా ఆవిడ ఈ కోరిక కోరుకోమన్నదే, మా అన్నదమ్ములు ఈ కోరిక కోరుకోమన్నారే, నాకు ఇన్ని కోరికలు ఉన్నాయి, నేను ఏం కోరుకోలేదే. కాదట. ఎప్పుడైతే నువ్వు పావనమైనటువంటి 18వ మీద మొట్టమొదటి మెట్టు మీద నువ్వు అడుగు పెడతావో నీ కోరికలన్నింటినీ తీర్చేసి ఇంటికి పంపించేస్తారు స్వామి. నిన్ను ఒక ప్యూర్ భక్తుడిగా తీసుకొచ్చి ఆ మ్యాగ్నెట్ పవర్ ఉంది కదా, తనలో నిన్ను మమేకం, that is called తత్వమసి, తత్ త్వం అసి అని అక్కడ రాసి ఉంటుంది చూసారా. నువ్వు దేన్నైతే చూడ్డానికి వచ్చావో అది నీలోనే ఉంది చూసుకొని చెప్పి మనల్ని ఒక ప్యూర్ చేసి ఆ రూపం చాలు, ఆ ఒక్క నిమిషం చాలు జన్మకు. ఆ దర్శనం అయ్యి బయటికి వచ్చి అలా మాళిగేపురతమ్మ దగ్గరికి వెళ్ళి ఆ బ్లౌజ్ అంతా ఇప్పి, ఆ కొబ్బరికాయ తిప్పి, మనలో నెయ్యిని అభిషేకానికి పంపించి, ఆ కొబ్బరికాయ కొట్టిన కొబ్బరికాయని కాష్టంలో దీంట్లో హోమగుండంలో వేసి తిరుగు ప్రయాణంలో అరవణ పాయసంతో ఇప్పుడే ఒక భక్తుడు తీసుకొచ్చి అరవణ పాయసం ఇచ్చారు. ఇలా అరవణ పాయసం తీసుకొని పంబకు వచ్చి మళ్ళీ తిరుగు ప్రయాణంలో పంబ స్నానం చేయాలి. స్వామి తిరుగు ప్రయాణంలో పంబ స్నానం చేయొచ్చా? మరి పుణ్యమంతా పోతుంది కదా. ఆహో, పుణ్యమంతా పోతుంది. మరి మీరు ఎయిర్పోర్ట్కి వెళ్తారా? ఎయిర్పోర్ట్లో స్నానం చేస్తారా? లేదా రైల్వే స్టేషన్లో చేస్తారా? లేదా బస్ స్టాండ్లో చేస్తారా? మీ అక్కడ శబరిమలలో మొదలుపెట్టి ఇంటికి వచ్చేంత వరకు స్నానం చేయకుండా ఉంటారా? అలా కాదట. పాప పుణ్యాలు ఏదైనా అక్కడనే వదిలేస్తే అనుగ్రహ రూపంలో మన ఇంటికి పంపించేస్తారు అయ్యప్ప. ఆ పంబా నదిలో స్నానం చేయడానికి 100 సారి దొరికినా చేయాలండి, రిటర్న్లో చేయకూడదని చెప్పి బాత్రూంలోనో ఎక్కడో వేస్తే ఆ పాప బాత్రూంలో కొట్టుకోబోదా? అలా ప్రయాణం అయ్యి ఇంటికి వచ్చి మాల ఇప్పి ఆ ఇరుముడి సామగ్రిలు అని చెప్పాను కదా, ఇరుముడి అంతా అయ్యి పొంగలు చేసిన తర్వాత మాల ఇప్పి యథావిధిగా ఉండాలి. అప్పుడు తల్లిదండ్రులకు నమస్కారం చేసి ఏదైనా ఒక క్షేత్రానికి కుటుంబం అంతా యాత్రగా వెళ్ళి రావాలి. ఇది శబరి యాత్ర యొక్క సంపూర్ణ విశిష్టత. శరణమయ్యప్ప.